Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఏపీలో నివసిస్తున్న మహిళలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చక్కగా నేనైతే మీకు వివరిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కంపల్సరీగా ఏపీలో నివసిస్తున్న మహిళలు వీడియోకి అయితే ఒక లైక్ని అయితే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర మహిళలకు ఉచితంగా గ్యాస్ ఇవ్వబోతున్నామనేసి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. శుక్రవారం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లిలోని నిర్వహించిన గ్రామ సభ మీటింగులోని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పాల్గొన్నారు. సో ఫ్రెండ్స్, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ కూలీల రేట్లు పెంచుతున్నామనేసి అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లోని పేదలకు 3 సెంట్లు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లోని పేదలకు 2 సెంట్లు జాగా అనేది ఇస్తామనేసి హామీని అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాదు, అసెంబ్లీ ఎన్నికల ముందు మహిళలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామనేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఏపీలోని మహిళలకు అతి త్వరలోనే ఉచితంగా గ్యాసులు అనేది పంపిణీ చేస్తామనేసి అయితే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా డిఎస్సి పోస్టులకు సంబంధించి 16,343 డిఎస్సి ఉద్యోగాలు ఇస్తున్నట్లయితే తెలపడం జరిగింది. ఈ గ్రామసభ మీటింగ్లోని రాష్ట్రంలోని 10 లక్షల కోట్లు అప్పులతోటి పాలన ప్రారంభించినట్లు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం కేంద్రంలోని మనం కీలకంగా ఉన్నామని, అందుకే రాష్ట్రానికి నిధులు తెచ్చేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. సో ఫ్రెండ్స్, వాలంటీర్స్ లేకుండా తొలి రోజులోనే 99% పింఛన్లు అనేది ఇచ్చి రికార్డ్ అనేది సృష్టించామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, రాష్ట్రంలోని ఉచితంగా ఇసుక విధానం అనేది తెచ్చాం అనేసి అయితే కూడా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఉచితంగా ఇసుక పొందడం కోసం మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇసుక మీ ఇంటికే వచ్చేలా చేస్తామనేసి అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ తాజా అప్డేట్ అనేది మీకు నచ్చినట్టయితే కంపల్సరీ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్.